Hi friends, welcome back to Kartikeya channel. ఈరోజు వీడియో ఏంటంటే సెల్ యొక్క internal storage full అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని టిప్స్ చెప్తాను, వాటి ద్వారా మన ఇంటర్నల్ స్టోరేజ్ని మనం సేవ్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే మన సెల్ యొక్క టోటల్ internal storage ఎంతో తెలుసుకుందాం. ఫస్ట్ నేను ఓపెన్ చేశాను చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేస్తున్నాను. ఇది నా సెల్ యొక్క టోటల్ internal storage ఎంత ఉంది, 64 GB. 64 GB గాను నేను ఆల్రెడీ ఎంత యూస్ చేశాను, 88% ఆల్రెడీ యూస్ చేశాను. ఎంతకి 64 GB గాను 88% ఆల్రెడీ యూస్ చేశాను. ఇంకా ఫ్రీ స్పేస్ అంటే ఇంకా ఎంత ఖాళీ ఉంది, 7.67 GB ఇంకా అవైలబుల్ ఉంది. అవైలబుల్ అంటే ఏంది, ఇంకా మనం వాడుకోవచ్చు అనేది. ఈ విధంగా మన సెల్ యొక్క ఇంటర్నల్ స్టోరేజ్ని మనం తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత అసలు internal storage full అవటం వల్ల మనకు వచ్చే నష్టాలు ఏంటి? నష్టాలు ఏంటంటే storage full అవ్వటం వల్ల మన యొక్క ఫోన్ వర్కింగ్ స్పీడు స్లోగా ఉంటుంది. స్లోగా అంటే ఏంది, ఇప్పుడు ఏదైనా యాప్ ఓపెన్ చేస్తే తొందరగా ఓపెన్ కాదు, స్లోగా ఓపెన్ అవుతుంది. ఇంటర్నెట్లో ఏదైనా వర్క్ చేస్తుంటే స్లోగా, స్పీడ్గా రాదు, తొందరగా బ్యాటరీ డౌన్ అయిపోతుంది, ఛార్జింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఛార్జింగ్ అయిపోతే మనం ఎక్కువసార్లు ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది. మనం అసలు యూజ్ చేయకుండానే ఛార్జింగ్ డౌన్ అయిపోతుంది. ఆల్రెడీ నేను ఫేస్ చేశాను ఇది, అందుకని మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇంటర్నల్ స్టోరేజ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఆల్రెడీ ఫిల్ అయిన స్టోరేజ్ని ఎలా క్లీన్ చేసుకో కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్తే ఇలా ఓపెన్ అవుతుంది. టాప్లో మన ప్రొఫైల్ ఉంటుంది చూడండి. ఈ టాప్లో ఉన్న మన ప్రొఫైల్ ఒకసారి ఓపెన్ చేయండి. ప్రొఫైల్ ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. తర్వాత మేనేజ్ యాప్స్ అండ్ డివైస్ అని ఉంటుంది, అది ఓపెన్ చేయండి. తర్వాత మేనేజ్ అని ఉంటుంది, ఆ మేనేజ్ అనేది ఓపెన్ చేయండి. తర్వాత ఇన్స్టాల్ అని వస్తుంది, ఇన్స్టాల్ కనిపిస్తుంది ఇక్కడ, ఇన్స్టాల్ దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మళ్ళీ రెండు ఉంటాయి, ఇన్స్టాల్డ్, not installed. ఇప్పుడు not installed open చేయండి. ఆల్రెడీ నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాను, అందుకని ఇక్కడ ఏమి యాప్స్ లేవు. ఇక్కడ కొన్ని మీ సెల్లో కొన్ని యాప్స్ కనిపిస్తాయి, అంటే మీరు ఇన్స్టాల్ చేయకుండా ఉన్న యాప్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. వాటి వల్ల మన ఇంటర్నల్ స్టోరేజీ అవి ఎక్కువ వాడేస్తుంటాయి అనమాట. కొంత internal storage లాస్ అవుతాం మనం. మీ సెల్లో కొన్ని యాప్స్ ఉంటాయి, అవి వాటిని సెలెక్ట్ చేసి టాప్లో రిమూవ్ అని ఉంటుంది, ఆ రిమూవ్ క్లిక్ చేస్తే మన not install apps అన్నీ, మన సెల్లో ఉన్న not install apps అన్నీ పోతాయి. అవి పోవటం వల్ల మనకు కొంత internal storage save అవుతుంది అనమాట. నెక్స్ట్ కొన్ని టిప్స్ ఏంటంటే, మనకి అకేషన్స్కి మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి విషెస్ వస్తాయి. అంటే ఇమేజ్ రూపంలో కానీ, అదే ఫొటోస్ రూపంలో కానీ, వీడియోస్ రూపంలో కానీ విషెస్ వస్తూ ఉంటాయి. అవి చూసి మనం ఎప్పటికప్పుడు డిలీట్ నేనైతే ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తాను. అలా డిలీట్ చేయడం వల్ల ఏంటంటే కొంత స్పేస్ ఉంటుంది అనమాట, internal storage సేవ్ అవుతుంది. ఆ డిలీట్ చేయకుండా ఉండటం వల్ల ఏంటంటే ఆ ఇమేజెస్ వీడియోస్ ఎక్కువైపోయి సెల్లు storage full అయిపోతుంది. మీరు కూడా చూసుకోండి, ఎప్పటికప్పుడు చూస్తారు, అవసరమని ఉంచుకోండి, అవసరం లేని డిలీట్ చేసుకోండి. ఇది ఒక టిప్ అనమాట. ఇంకో టిప్స్ ఏంటంటే, ఇప్పుడు మన సెల్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, అంటే మన కిడ్స్ మన పిల్లల వీడియోస్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి ఏం చేయాలంటే మన సెల్లో గూగుల్ డ్రైవ్ అని ఉంటుంది, గూగుల్ డ్రైవ్లో సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని ఇదిగో గూగుల్ డ్రైవ్, దీంట్లో సేవ్ చేసుకోండి. గూగుల్ డ్రైవ్లో దీంట్లో సేవ్ చేసుకోవడం వల్ల మనకు యూజ్ ఏంటంటే, ఒకవేళ ఈ ఫొటోస్ అన్నీ దాంట్లో సేవ్ చేసుకొని వీడియోస్ ఫొటోస్ వీడియోస్ దాంట్లో సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని మనం మన సెల్లో డిలీట్ చేయొచ్చు. ఇంకా దాంట్లో ఉంటాయి, పర్మనెంట్గా ఉండిపోతాయి. దాంట్లో ఆల్రెడీ గూగుల్ డ్రైవ్ వాడు మనకి 15 GB ఇచ్చి ఉంటాడు. 15 GB వాడుకోవచ్చు మనం. ఒకసారి చూపిస్తున్నానండి, ఇదిగోండి 15 GB already మనం యూస్ చేయొచ్చు అనమాట. దీంట్లో కూడా మెమరీ ఫుల్ అయితే ఏం చేయాలి, storage full అయితే దీంట్లో ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మనం. ఈ విధంగా గూగుల్ డ్రైవ్లో మనం సేవ్ చేసుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటంటే, ఎప్పుడైనా మన సెల్ మిస్ అయిందనుకోండి, కొత్త ఫోన్ కొంటాము. కొత్త ఫోన్ కొని గూగుల్ డ్రైవ్లోకి వెళ్ళి మన ఈమెయిల్ ఐడితో లింక్ ఉంటుంది, అది మన ఈమెయిల్ ఐడితో లాగిన్ అయితే మళ్ళీ మన ఫొటోస్ మనకి వచ్చేస్తాయి, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ దాంట్లో ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిలీట్ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన internal storage క్లీన్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు మాత్రం మీ సపోర్ట్ కావాలి. Please subscribe my channel. Thank you for watching. Subscribe.